భారతదేశం మనం అనుకున్నంత భద్రతగా లేదు. భారతదేశంలో ఈరోజు 142 కోట్ల మంది ఉంటే దాదాపు కోటి మంది పైగానే దేశద్రోహులు ఉన్నారు. దేశద్రోహులు అంటే ఈ దేశం మీద ప్రేమ లేకుండా దేశాన్ని సర్వనాశనం చేద్దాం అనుకున్న వాళ్ళు. దేశం మీద ప్రేమ లేని వాళ్ళు 10-15 కోట్ల మంది పైగానే ఉన్నారు. కానీ దేశ ద్రోహులు మాత్రం కోటి మంది పైగానే ఉన్నారు. అంటే ఈ దేశాన్ని నాశనం చేద్దాం అనుకున్న వాళ్ళు దేశ ద్రోహులు. ఈ దేశం ఏమైపోయినా మనకు పర్వాలేదు, మనం బ్రతుకుంటే బాగుండనే వాళ్ళు ఒక 15 కోట్ల మంది ఈ దేశం మీద ప్రేమ లేని వాళ్ళు ఉన్నారు. ఇంకా మనం ఏ విధంగా మనం ఈ దేశాన్ని కాపాడుకోగలుగుతాం? ఈరోజు విజయనగరం లాంటి మారుమూల ప్రాంతంలో కూడా బాంబులు ట్రయల్స్ వేసి ఇక్కడ కూడా ఉగ్రవాదులు ఉన్నారంటే ఇంకా ఏం చేస్తాం? ఎలాగ ఈ దేశాన్ని కాపాడుకుంటాం? ఈరోజు ఉత్తరప్రదేశ్కి చెందిన ఒక వ్యాపారవేత్త కూడా గూఢచర్యం ఆరోపణలతో అరెస్ట్ చేసినట్లు స్పెషల్ టాస్క్ ఫోర్స్ అయితే పేర్కొంది. యూపీలోని రాంపూర్కి చెందిన వ్యాపారవేత్త Shahzad Pakistan inter services intelligence తరఫున సరిహద్దుల్లో అక్రమ రవాణా, గూఢచర్యం చేస్తున్నట్లు గుర్తించామని అధికారులు పేర్కొన్నారు. ఐఎస్ఐతో సంబంధాలు కొనసాగిస్తూ జాతీయ భద్రతకు సంబంధించిన సున్నితమైన సమాచారాన్ని పాకుకు చేరవేస్తున్నట్లు దర్యాప్తులో తేలిందని తెలిపారు. గూఢచర్యం సమాచారాన్ని పంచుకునేందుకు అతడి పలుమార్లు పాకు వెళ్లొచ్చాడని, పాకుకు సముదాయ సాధనాలు, దుస్తులు, సుగంధ ద్రవ్యాలు, ఇతర వస్తువుల రవాణా ముసుగులో ఈ చర్యలకు పాల్పడేవాడని అన్నారు. షాజాద్ భారత్లో పలు సిమ్ కార్డులను కొనుగోలు చేసి దేశంలో ఉన్న ఐఎస్ఐ ఏజెంట్లకు అందించేవాడని, ఉత్తరప్రదేశ్లో ఉన్న పలువురు యువకులను ఉగ్రవాదం వైపు ప్రోత్సహించి ఐఎస్ఐలో చేరడానికి పాకుకు పంపించేవాడని అధికారులు తెలిపారు. అలా ఆ దేశానికి వెళ్లే వారి కోసం ఉగ్రవాదులు వారికి వీసాలు ఏర్పాటు చేసేవారు అన్నారు మన వాళ్ళు. ఇదే తరహాలో పాకిస్తాన్కు గూఢచర్యం చేస్తూ చిక్కిన హర్యానా యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాను పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. పాకిస్తాన్ ఐఎస్ఐతో సంబంధాలున్న ఆ దేశ హై కమిషనర్ ఉద్యోగి డానిష్తో ఆమెకు సన్నిహిత సంబంధాలు ఉన్నట్లు అధికారులు పేర్కొన్నారు. ప్రస్తుతం జ్యోతి పోలీసుల కస్టడీలో ఉంది. ఏం చేస్తాం? ఒక జ్యోతి, ఒక షాజాద్, ఒక మున్నీర్, ఒక అహ్మద్, ఒక సమీర్, ఒకడా ఇద్దరా, కోటి మంది పేర్లు నేను ఎక్కడ చెప్తాను? కోటి మంది అంటే ప్రతి 40 మందికి ఒకడు దేశద్రోహి. వాడు నీ పక్కనే ఉండొచ్చు, నా పక్కనే ఉండొచ్చు, నీ ఇంట్లో ఉండొచ్చు, నా ఇంట్లో ఉండొచ్చు, నా ఇంటి పక్కన ఉండొచ్చు, మీ ఇంటి పక్కన ఉండొచ్చు, కనిపించేవాడు అవ్వచ్చు, కనిపించని వాడు అవ్వచ్చు, మనతో టీ తాగొచ్చు. అయ్యో బాబోయ్, భారతదేశం ఇంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. దీని అంతటికి కారణం ఏంటో తెలుసా? 370 అమల్లో ఉండడం. ఈరోజు కశ్మీర్లో ఎవడూ రాలేకపోతున్నాడు, ఏమీ చేయలేకపోతున్నాడు. కానీ ఈరోజు ఎంతమంది ఉగ్రవాదులు దొరుకుతున్నారంటే ఆ రోజు అమల్లో ఉన్నప్పుడు 2019 కంటే ముందు 370 అమల్లో ఉన్నప్పుడు విచ్చలవిడిగా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, ఎవడు ఉగ్రవాదో ఎవడు సామాన్య పౌరుడో తెలియకుండా ఇష్టం వచ్చినట్లుగా జరిగినటువంటి ఆ వ్యవహారంలో ఉగ్రవాదులు వచ్చి ఈరోజు మొక్కలుగా వచ్చి మానులయ్యారు. ఈ 370 రద్దుతో అందుకే ఒక్కొక్కడు గిల్లా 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 కొట్టుకుంటున్నారు. ఉగ్రవాదం జరపలేమేమో, ఉగ్రదాడులు చేయలేమేమో, ఉగ్రదాడులు చేయలేకపోతే మనకి భారతదేశం ప్రశాంతంగా ఉంటే మళ్ళీ మనకి కళ్ళు కొడతాయి, అలాగే కశ్మీర్ కూడా మన చేతికి రాదేమో అన్న విధంగా 370 రద్దుతో ఇక్కడ ఉన్నటువంటి కుహనా మేధావులతో పాటు పాకిస్తాన్ కూడా గిలగిల గిలగిలలాడిపోయింది. అంటే ఎంతటి పరిస్థితులు ఉన్నాయి భారతదేశంలో, ఎంత తీవ్రమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో మీరే అర్థం చేసుకోండి. ఎంత జాగ్రత్తగా ఉండాలో మీరే చూడండి. ఏదైనా సరే అప్రమత్తంగా ఉండండి. ప్రతి దగ్గర పనిచేసే ప్రదేశంలో కావచ్చు, ఇంటి దగ్గర కావచ్చు, ప్రతి ప్లేస్లో అప్రమత్తంగా ఉండడానికి ప్రయత్నం చేయండి.